సౌత్ జోన్ డీసీపీ కిరణ్ నేతృత్వంలో శాలిబండలోని రాజేష్ మెడికల్ హాల్ వద్ద భారీ నాకాబందీ ఆపరేషన్ నిర్వహించబడింది. సుమారు వంద మందికి పైగా పోలీసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంబర్ ప్లేట్లు లేని, సరైన నంబర్ ప్లేట్లు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. సదరు చర్యలతో రహదారి భద్రత పెరగాలని, వాహన నిబంధనలు పాటించకపోవడాన్ని నివారించడానికి పోలీసులు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
वालेकुम सलाम।
సౌత్ జోన్ పోలీస్ స్టేషన్ నుంచి ఆ, నాకాబందీ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ నాకాబందీ ఆపరేషన్ లో పోలీస్ సైడ్ నుంచి total one twenty members participate చేయడం జరిగింది. దాంట్లో total one hundred and ten vehicles without number plate, improper number plate అది మనకి దొరికింది. అడ్మిక్లీ for the safety of every one, మన ఆ, పిల్లల కోసం, మన ఫ్యామిలీస్ కోసం, ఇది సేఫ్టీ కోసం ఇది మనము చేస్తున్నారు. ఎవరైనా ఇది లాస్ బ్రేక్ చేస్తే ఖచ్చితంగా అతని పైన యాక్షన్ తీసుకోవడానికి, వితౌట్ నెంబర్ ప్లేట్స్ వాళ్ళు ఎవరైనా చేసి చైన్ స్నాచింగ్ చేస్తున్నారు, ఈ ఎన్డీపీఎస్, గాంజా.